ముందుగా మనస్ఫూర్తిగా అందరికీ చాలా చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒక మంచి సినిమా చేసినప్పుడు ఒక సిన్సియర్ సినిమా చేసినప్పుడు ఒక కొత్త సినిమా చేసినప్పుడు మీడియా కానీ ప్రేక్షకులు మొత్తం అందరూ ఫ్యాన్స్ ఎవ్రీబడి ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ అందరూ ఈ సినిమాని ఇంత బాగా రిసీవ్ చేసుకున్నందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది అందరు దీన్ని ప్రోత్సహించారు ముందు నుంచే ఇలాంటి సినిమాలు ఆడాలని మనస్ఫూర్తిగా మీరు కోరుకున్నారు కాబట్టి ఈరోజు ఈ రిజల్ట్ బికాస్ సమ్ ఫిలిమ్స్ నీడ్ అ వెరీ వెరీ పాజిటివ్ బజ్ రైట్ ఫ్రమ్ ద బిగినింగ్ అండ్ ఆల్ యువర్ సిన్సియర్ థాట్స్ ఆల్ యువర్ ఆనెస్ట్ థాట్స్ దట్ వీ షుడ్ ఎన్కరేజ్ గుడ్ సినిమా ఆ థాట్ వస్తేనే ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా బాగా ఆడతాయి బాగా రిసీవ్ చేసుకుంటారు అండ్ వీ యాజ్ అ టీమ్ द गुरू टीम फ्रम दिग्निंग अ वेरी वेरीयर अंड आने दट बीव गोड मेकु फिल्म अड मन तेल प्रेक्षक तक कोई मंसा अडू चला रिशीवे निजा आनंद अंड थैंस अशी अंड रा फिल्म कृतिका मुमताज अं आल मई अदर को यू हेड वर्फुट टाइम वर्किंग दिस् फिल मुख्य लैक् टू थैंक सुधा फॉर् गेटिंग दिशर्फुल सब्जक्ट टू मी एंड चालेजिंग मी टू डू वन आफ मई बेस्ट क्यारक्टर्स इन मई कैरियर अंत ऐक्टर्ग एनो सिवर्ड वाइनोमल की बट दिश फिल श्युअर्ली बी वेरी वेरी स्पेषल बिकाज़ प्रति ऐक्टर् तन कैरियर हिवां संथिंग डिफरेंट बट आ टाइम की करेक्ट सब्ज बटो ఎక్కడో ఒక మనోటిని ఎక్కడో ఒక స్టేజ్ వేరే వాజ్ రిపీటింగ్ లాడ్ ఆఫ్ మై ఫిల్మ్స్ వెరీ సిమ్లర్గా కనపడుతున్నాయి ఆ టైంలో ఒక మంచి సినిమా రావాలి కొత్త సినిమా చేయాలి ప్రేక్షకులు తప్పకుండా అది బాగా ఆదరిస్తారని నమ్మకంతో ఉన్నాను అండ్ ఐ వాస్ వెయిటింగ్ ఫర్ దట్ టైమ్ అండ్ దట్ వాస్ ద టైమ్ గురు కేమ్ అండ్ ఐ ఇమిడియట్లీ యాక్సెప్టెడ్ ద ఫిలిం అండ్ ఐ రియలీ వర్క్ వెరీ వెరీ హార్డ్ అండ్ టు ద పుష్ మీ టు ది టు మై బెస్ట్ అండ్ షీ గాట్ అవుట్ ద బెస్ట్ ఫ్రమ్ మీ Thank you, Sudha. And again, I'd like to thank the media people from the beginning of the film and even after the film release. You are always encouraging this film. Thank you for giving such wonderful reports, such wonderful reviews. Thank you very much. Thank you for coming.